యేసు ప్రభు వారు ఆయన ఇలా మాట్లాడుతూ ఉంటాడు. యోహాను సువార్త 15వ అధ్యాయంలో మనం చదివితే అక్కడ రాయబడినటువంటి మాట ఏమిటనంటే, నేను ద్రాక్షవల్లినై ఉన్నాను, మీరు తీగలై ఉన్నారు అన్నాడు. నాతో అంటు కట్టబడిన ప్రతి వారు కూడా ఫలిస్తారు అని చెప్పాడు. మీరు ఫలిస్తారు అని చెప్పి ఆ తర్వాత ప్రభు ఏమన్నాడు తెలుసా? మీరు ఫలించుట వలన నా తండ్రి మహిమపరచబడుతున్నాడు అన్నాడు. మీరు విస్తరించబడటం వలన, మీరు ఫలించబడటం వలన, మీరు ఎదగటం వలన, మీరు మరింతగా మీరు ఎదుగుట వలన నా తండ్రి మహిమపరచబడుతున్నాడు అన్నాడు. పిల్లల జాగ్రత్తగా వినండి. మనం విస్తరిస్తే, మనము ఫలిస్తే, మనము అభివృద్ధి చెందితే తండ్రి మహిమపరచబడుతున్నాడు అన్నాడు. అందుకనే ప్రభు చెప్పిన మాట ఏంటో తెలుసా? మీరు విస్తరించండి అన్నాడు. హల్లెలూయా. మనమేమవ్వాలో తెలుసా? విస్తరించబడాలి. దేవుడు ఒకనికి ఒక తలాంతు, మరొక్కడికి 2 తలాంతులు, మరొక్కడికి 3, మరొక్కడికి 4, 5 తలాంతులు ఇస్తూ వచ్చాడు. ఇచ్చినప్పుడు పిల్లల జాగ్రత్తగా వినండి, ఇచ్చిన కొన్ని రోజుల తర్వాత మరలా ఎవనికి ఎన్ని తలాంతులు ఇచ్చాడో వాణ్ణి పిలిపించి వాణ్ణి అడుగుతూ ఉంటున్నాడు, నీకెన్ని తలాంతులు ఇచ్చాను? ఒకటి. ఆ తలాంతులే అని అంటే ఒకటి తలాంతు కలిగిన వాడు ఆ ఒక తలాంతునే చూపించాడు. మరికొన్ని తలాంతులు కలిగిన వాడు ఎన్నైతే ఇచ్చారో వాటిని రెట్టింపు చేసుకునేటువంటి వారుగా కనబడతారు. అంటే వారు విస్తరించబడిన వారుగా కనబడతారు, వారు ఫలించబడిన వారుగా కనబడతారు, వారు అభివృద్ధి పొందిన వారుగా కనబడతారు. అప్పుడు ఎవరిని బట్టి బాధపడ్డాడో తెలుసా? ఎవరిని బట్టి బాధపడ్డాడో తెలుసా? ఒక తలాంతు ఇచ్చిన వాడిని ఆ ఒక్క తలాంతే ఉంచుకున్నాడే తప్ప ఆ ఒక తలాంతును కప్పిపుచ్చుకుంటూ వచ్చాడు. ఆ తలాంతును రెట్టింపు చేసుకోవలేదు, ఆ తలాంతును బట్టి అభివృద్ధి చెందలేదు, ఆ తలాంతును బట్టి విస్తరించబడట్లేదు. దేవుడు కోరుకున్నది విస్తరించండి, అభివృద్ధి చెందండి, మీరు భూమిని నింపండి, మీరు అభివృద్ధిలోనికి వెళ్ళండి, ఆశీర్వదించబడండి. దేవుడు కోరుకునేది మనము ఎదుగటం దేవునికి ఆశీర్వాదం, దేవునికి మహిమ. మనము అభివృద్ధి చెందటం దేవునికి మహిమ, మనం విస్తరించబడటం దేవునికి మహిమ, మనము ఫలించబడటం దేవునికి మహిమ. ఇప్పుడు ఎవరిని బట్టి సంతోషించాడు? ఇచ్చిన తలాంతులకు మించి రెట్టింపు చేసుకున్నాడుగా. ఒక తలాంతుకు ఒక తలాంతు కలిగిన వాడు వాటిని కప్పిపుచ్చుకున్నాడు, కప్పిపుచ్చుకున్నాడు.
ఆ తలాంతుని బట్టి వృద్ధి చెందలేకపోయాడు. కానీ కొన్ని తలాంతులు ఇచ్చినటువంటి వాడు ఏమయ్యాడో తెలుసా? అతడు వృద్ధి చెందుకుంటూ వచ్చాడు. ఆ తలాంతుని బట్టి ఫలించబడుతూ వచ్చాడు. ఈరోజు పిల్లరా, దేవుడు కూడా మనకు ఒక్కొక్క తలాంతును దేవుడిస్తూ ఉన్నాడు. ఇచ్చిన తలాంతును కప్పిపుచ్చుకోకు నీవు. చాలా మందికి చాలా తలాంతులను దేవుడిస్తున్నాడు. తలాంతు ఇవ్వడం ఏంటో తెలుసా? అది నీకు ఇచ్చే దేవుడు ఒక వరం. అది చాలా మందికి తెలియని విషయం ఏంటో తెలుసా? దేవుడిచ్చిన వరం అనేది మర్చిపోతున్నారు. ఒక తలాంతు అంటే అది ఒక వరం, దేవుడు నీకు అనుగ్రహించాడు. పాటలు పాడే తలాంతు దేవుడిచ్చాడు, అది నీకు ఒక వరం. వాయిద్యములు వాయించే తలాంతు దేవుడిచ్చాడు, అది ఒక వరం. వాక్య పరిచర్య చేసేటటువంటి ఒక తలాంతు నీకు ఇచ్చాడు, అది ఒక వరం. ప్రార్థించేటటువంటి, అంగలార్చేటటువంటి, రోధించేటటువంటి, సంఘము పట్ల భారము కలిగి, దేశము పట్ల భారము కలిగినటువంటి, రోధించేటటువంటి ఒక ఆత్మను, ప్రార్థన ఆత్మను దేవుడు నీకు ఇచ్చాడు. అది ఒక తలాంతు, లేక అది ఒక వరం. ఈరోజు నేను ఇలా చెప్పగలుగుతూ ఉంటున్నాను, దేవుడు నీకు ఇచ్చిన తలాంతును, అదే వరమును దేవుని కొరకు వినియోగిస్తూ ఆ వరమును మరింత రెట్టింపు వరములుగా, మరింత రెట్టింపు తలాంపులుగా మీరు రెట్టింపు చేసుకుంటున్నావో, ఇచ్చిన తలాంపులను, తలాంతులను నీవు వాటిని కప్పిపుచ్చుకుంటున్నావో. దాన్ని ఇలా మనకు అర్థమైన భాషలో మాట్లాడుతాను. దేవునికి ఇచ్చిన ఒక గిఫ్ట్ అది. హల్లెలూయా. తలాంతు ఏంటో తెలుసా? దేవుడు నీకు ఇచ్చిన ఒక గిఫ్ట్ అది. చాలా మందికి పాటలు రావు, కానీ పాడగలిగేటువంటి ఒక మంచి గిఫ్ట్ పొందుకున్నావు నువ్వు. చాలా మందికి ప్రార్థన రాదు, కానీ ప్రార్థించగలిగిన ఒక మంచి గిఫ్ట్ అనేటువంటిది నువ్వు పొందుకున్నావు. కొంతమందికి ఏమీ రావు, కానీ నువ్వు అన్ని తలాంతులు కలిగి నువ్వు ఉన్నావు. అదొక గిఫ్ట్ అన్నమాట. దేవుడిచ్చినటువంటి తలాంతు, దేవుడిచ్చినటువంటి వరమును ఈరోజు నేను ఎలా చెప్పగలుగుతున్నాను? దేవుడిచ్చిన తలాంతులను, దేవుడిచ్చినటువంటి వరములను, దేవుడిచ్చినటువంటి గిఫ్ట్ని నువ్వు ఎలా ఉపయోగిస్తున్నావు? ఉపయోగించకుండా పాతి పెట్టేసుకుంటున్నావేమో, ఉపయోగించకుండా పాతి పెట్టేస్తున్నావేమో. దేవుడు ఒక రోజు లెక్క అడగబోతున్నాడు. దేవుడు మహాకృప, నాకు చాలా తలాంతును ప్రభు నాకు ఇచ్చాడు. వాయిద్యములు వాయించగలను, పాడగలను, ఆరాధన నడిపించగలను, ప్రార్థించగలను, వాక్య పరిచర్య చేయగలను, క్రీస్తు ప్రేమ క్రియల రూపంలో కూడా చాటి చెప్పగలను, ఒక సంఘానికి నాయకుడిగా ఉండగలను, బోధకుడిగా ఉండగలను, సువార్తికుడిగా ఉండగలను.
ఇంకా చెప్పుకుంటూ పోతే మందిరములో పరిచర్య కూడా చేయగలిగినటువంటి ఆ కృప కూడా దేవుడు, ఇన్ని తలాంతులు దేవుడు నాకు అనుగ్రహించాడు. ఏ తలాంతును కూడా నేను కంపిపుచ్చుకున్నాను, పాతి పెట్టుకొని నేను. ఎందుకన్నా తెలుసా? దేవుడు మనకిచ్చిన తలాంతులను పాతి పెట్టకూడదు. రెట్టింపు చేసుకోగలిగిన వారమై ఉండాలి, విస్తరించబడటం ఉండాలి, అభివృద్ధి చెందటం ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక.